అందరికీ నమస్తే అండి. ఇది యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్ అంతర్గత అంశం మాత్రమే. గత ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో చాలా నియోజకవర్గాల్లో అక్రమాలు జరిగాయి, అరాచకాలు జరిగాయి. కొన్ని నియోజకవర్గాల్లో ఆటవిక రాజ్యం రాజ్యమేలింది. చాలా దారుణాలు, ఘోరాలు, నేరాలు విపరీతంగా జరిగాయి. టీడీపీ నాయకులకు ఇళ్లల్లోకి వెళ్ళి కొట్టారు. సాధారణ ప్రజల యొక్క ఆస్తులను కూడా కబ్జా చేసి కాజేసే పరిస్థితి వచ్చింది కొన్ని నియోజకవర్గాలు. అటువంటి నియోజకవర్గంలో ఈ మధ్య తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలిచింది. టీడీపీ కూటమి అధికారంలో ఉండడంతో అక్కడ క్యాడరు, నాయకులు అందరూ కూడా ఆ మాజీ ఎమ్మెల్యే పని అయిపోయింది, అతను గత దశ కొంతకాలంగా అతను చేస్తున్న అక్రమాలన్నీ ఈ ప్రభుత్వం బయటకు తీసుకొస్తుంది, అతనికి జైలు శిక్ష ఖాయం, అతను చేసిన దానికి శిక్ష అనుభవిస్తాడు అని అనుకున్నారు. కానీ అతను జైల్లోకి అయితే వెళ్ళాడు. ఎన్నికల సమయంలో జరిగిన గొడవతో ఆయన జైలుకు వెళ్ళాడు. ఈ మధ్య బయటకు కూడా వచ్చాడు. అయితే అంతర్గతంగా ఒక చర్చ ఏంటంటే, ఆయన ఈ కేసుల నుంచి బయటపడడానికి, కూటమి ప్రభుత్వం నుంచి ఆ ముప్పు నుంచి బయటపడడానికి, తనకు ముప్పు రాకుండా ఉండడానికి తనకు తెలిసిన పరిచయాలు వాడుతున్నాడు. ఇది సాధారణమే, ఏ నాయకుడైనా సరే తనకు ముప్పు వచ్చినప్పుడు తన పరిచయాలు, తన నెట్వర్క్ వాడతారు కదా, అలాగే ఆయన వాడుతున్నారు. ఆయన గత ఇరవై పాతికేళ్లుగా రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ పెద్దలతో పరిచయాలు ఉన్నాయి కాబట్టి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ నాయకులతో డీలింగ్ చేయడం మొదలుపెట్టాడు. అక్కడ ఒక మాజీ మంత్రి గారి కుమారుడు, ప్రజెంట్ ఎంపీ, మాజీ మంత్రి గారి కుమారుడు, తెలంగాణ కాంగ్రెస్లో ప్రముఖ నాయకుడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మంత్రిగా పనిచేశాడు అతను. వాళ్ళ అబ్బాయి ప్రజెంట్ ఎంపీగా ఉన్నారు. సో అతని దగ్గరకు వెళ్ళి, same community, Reddys community, so అతని దగ్గరకు వెళ్ళి, ఇదిగో సో అండ్ సో నాకు ఇలా ముప్పు ఉంది, నన్ను వేధిస్తున్నారు, నన్ను టార్గెట్ చేశారు, నా మీద చాలా ఇబ్బందులు ఉన్నాయి, మీరేమైనా చేయగలరా అని అడిగితే, అతను ఆ ప్రభుత్వం ద్వారా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కొంత లాబింగ్ చేసే ప్రయత్నం జరుగుతుంది. పాయింట్ నెంబర్ వన్, లాబింగ్ చేసి అంటే ఇతని తరపున, ఇతను మళ్ళీ మీ జోలికి రాడు, భవిష్యత్తులో కూడా రాడు, ఇతని మీద కేసులు లేకుండా ఇబ్బంది పెట్టొద్దు అనేది చర్చలు జరుగుతున్నాయి. దానికి ప్రభుత్వంలో ఎవరూ ఒప్పుకోవట్లే. ఎందుకంటే ఒప్పుకోరు, ఒప్పుకుంటే ప్రభుత్వాన్ని నడపలేరు, పార్టీని నడపలేరు. ఎందుకంటే ఆ మాజీ ఎమ్మెల్యే గారు చేసిన వ్యవహారాలు అటువంటివి. సో ఇక్కడ ఎవరూ లొంగట్లేదు, ఒప్పుకోవట్లేదు. దా అయినా సరే వాళ్ళు వాళ్ళకున్న సోర్సుల ద్వారా మ్యాక్సిమం పవర్స్ వాడుతున్నారు. పాయింట్ నెంబర్ వన్ అది. ఇక మరో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, సదరు వైసీపీ మాజీ ఎమ్మెల్యేకి టీడీపీలో కూడా కొంతమంది సన్నిహితులు ఉన్నారు.
అదే పార్టీ నుంచి వచ్చి ప్రస్తుతం ఎంపీగా ఉన్నాడు ఒక ఆయన. సో ఆయనతో కూడా మాట్లాడుతున్నారు. కానీ ఎంపీ గారు కూడా ఒప్పుకోవట్లే, నేనేం చేయలేను, మీకు నాకు పర్సనల్గా పరిచయం ఉంటే ఉండొచ్చు, నేను గతంలో మీ పార్టీలో ఉంటే ఉండొచ్చు, కానీ ఈ వ్యవహారంలో నేను తలదూర్చలేను, నేను ఎవరికి చెప్పినా సరే నేను ఈ పార్టీకి బ్యాడ్ అవుతాను, నెగిటివ్ అవుతాను తప్ప నీ వలన నేను ఈ పార్టీకి దూరం అవ్వలేను, ప్లస్ వీళ్ళతో శత్రువుని అనిపించుకోలేను, నన్ను లాగొద్దు ఈ విషయంలోకి అని ఆ ఎంపీ గారు కూడా చెప్పారంట. ఆ ఎంపీ గారు ఒక వివాదాస్పదం. గతంలో వైసీపీలో ఉన్నప్పుడు ఆయనకు స్థానికంగా ఎవరితో కూడా పెద్దగా పడేది కాదు, ఓన్లీ ఈ ఎమ్మెల్యే గారితోనే కాస్తో కూస్తో ర్యాపో ఉంది, మిగిలిన ఎవరితో కూడా పడేది కాదు. దాంతో ఆయన ఆయనకి ఎమ్మెల్యే గారికి ఉన్న చనువుతో, ఉన్న పరిచయంతో ఈ ఎమ్మెల్యే గారు ఆ ఎంపీ గారి దగ్గరకు వెళ్ళడం, ఆ ఎంపీ గారు ఇమీడియట్గా నేనేమీ చెయ్యలేను, నా వరకు రావద్దు, నేను కూడా నిమిత్త మాత్రున్నే, నేను ఎవరికి చెప్పలేను, మీ విషయంలో పై స్థాయి నుంచి కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, నా చే నా పరిధిలో లేదు అని ఆయన డైరెక్ట్గా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే ఎంపీ గారి ప్రమేయం లేదు, కానీ కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్లో పెద్దల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. తద్వారా రేవంత్ రెడ్డి గారి మీద కూడా ఒక ప్రెజర్ ఉంది. సో ఆయన ద్వారా ఇక్కడ కొంత చర్చలు అయితే జరుగుతున్నాయి. అంటే ఏం లేదు, ఇతని జోలికి వెళ్ళొద్దు, ఈయన మీద కేసులు నమోదు చేయొద్దు, ఇతన్ని మళ్ళీ అరెస్ట్ చేయొద్దు, ఇతను చేసిన వ్యవహారాల్ని చూసి చూడనట్టు వదిలేయాలి, అది కావాల్సింది. కానీ దానికి ప్రభుత్వ పెద్దలైతే ఎవరూ ఒప్పుకోవట్లే. ఎందుకంటే లోకేష్ గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు, చంద్రబాబు గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఆ నియోజకవర్గం రాష్ట్రం మొత్తం ఒక ఎమోషన్స్తో నిండిన నియోజకవర్గం. అక్కడ ఏమైనా తేడా జరిగినా, ఇతనికి సహకరించినట్టు అనుమానాలు వచ్చినా జీవితంలో ఈ నాయకుల్ని, ఈ పార్టీల్ని ఎవరు నమ్మరు. అందుకే అంత సీరియస్గా ఉన్నారు లోకేష్ గారు కానీ, బాబు గారు కానీ, క్యాడర్ కానీ. సో అందుకే ఆయన ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా విఫలమవుతున్నాయి, సక్సెస్ అవ్వట్లేదు. ఆ డీలింగ్కి ప్రయత్నిస్తున్నారు కానీ డీలింగ్కి ఎవరూ ఒప్పుకోవట్లేదు. అందుకే తెలంగాణకు చెందిన ఎంపీ గారు, తెలంగాణకు చెందిన రాజకీయ పెద్దలు ఇన్వాల్వ్ అయినప్పటికీ టీడీపీ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. అతని విషయం మాతో మాట్లాడొద్దని చెప్పేస్తున్నారు అనమాట. Thank you.